లైఫ్ మిత్ర అండి. మనలో లైఫ్ లేకపోతే ఎలా? మనలో ఉత్సాహం లేకపోతే ఎలా? మనం అసలు ఉత్సాహం లేకుండా ఏదో డల్లగా వీడు కొంటాడు కొనడు, దరిద్రుడు పొద్దున్నే ఫోన్ చేశాడు రమ్మన్నాడు అనుకుంటే పాలసీ కొనాలనుకున్న వాళ్ళు కూడా కొనరు. ఎంతో ఉత్సాహంతో. మన ఉత్సాహం ఎక్కడ కనపడుతుంది? మన మాటలో కనపడాలి, మన బాడీ లాంగ్వేజ్ లో కనపడాలి. రెడీయా? చలో, more energy, more enthusiasm. 1 2 3, 4, 6, 7, 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4. ఏమైంది? ఏమైంది? మనకు లేదు అనుకున్నది ఒకటి వచ్చింది, సిగ్గు. 1 2 7 8. Shall we give a big round for everyone? Now, ఇంత ఎనర్జెటిక్ క్రౌడ్ దొరికితే గంట కాదు 4 గంటలైనా మాట్లాడచ్చు. భోజనం తర్వాత కూడా మాట్లాడచ్చు, ఇబ్బంది ఉండదు. చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు మీరు. నెక్స్ట్ రౌండ్స్ లో ఏమవుతుందంటే ఇప్పుడు 1 2 8, ఓకేనా? మనం 8 నుంచి స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఫస్ట్ రౌండ్ లో సే 8 వరకు, తర్వాత 4, తర్వాత 2, తర్వాత 1. రెడీ? రౌండ్ పెరిగిన కొద్దీ మనం 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 1 2 1 2 1 2 1 2 1 1 1 1. శభాష్. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పొద్దు నుంచి సాయంత్రం పనే లేదు. 10 రూపాయలు, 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 10 రూపాయలు. ఎప్పటి నుంచి? పొద్దు నుంచి సాయంత్రం వరకు. నేను ఎప్పుడు బయట కనపడేవాడు అంటే రెగ్యులర్ జాబ్ అన్నమాట పిల్లగాడు. ఒక రోజు చూసా, ఒక వారం చూసా, ఒక నెల చూసా, 2 నెలలు చూసా, 3 నెలలు చూసా. రోజు రోజుకి ఎనర్జీ పెరుగుతుంది తప్ప తగ్గట్లా. 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు పడిపోవట్లే ఎనర్జీ పొద్దు నుంచి సాయంత్రం వరకు. నేను ఆ రోజు ఆ అబ్బాయి కొంచెం రెస్ట్ తీసుకుంటున్న టైంలో ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి, తమ్ముడు 10 రూపాయలకి 5 జతలు అమ్ముతున్నావు, ఎన్ని అమ్ముతావు రోజుకి? ఆయన అన్నాడు, అన్నా 100 ఇట్లాంటివి 100 అమ్మాలి, అంటే 100 బదులు 1000 రూపాయలు రోజు బిజినెస్ చేయాలి. నేను అడిగా, ఇంత కష్టపడుతున్నావు కదా, ఒకవేళ 100 అమ్ముడు పోకపోతే? ఆయన అన్నాడు, 100 అమ్ముడు పోతేనే ఇంటికి, లేకపోతే ఇంటికి పోను.
సేల్స్ అంటే ఎంత మోటివేషన్ ఉంది ఆ పిల్లగాల్లో. నేనన్నా మరి నువ్వు కొన్ని వేల మందిని అడుగుతున్నావు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, కొనేది 100 మంది. అట్లీస్ట్ ఒక 10,000 మందిని అడుగుతున్నావు 10 రూపాయలు, 10 రూపాయలు అని. కొంతమంది అసలు రెస్పాండ్ అవ్వట్లా, కొంతమంది హలో అంటున్నారు, కొంతమంది చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు, కొంతమంది కొంటామన్న మూడ్ క్రియేట్ చేసి పక్కన వెళ్ళిపోతున్నారు. నువ్వు డిమోటివేట్ అవ్వవా? నీ ఉత్సాహం పడిపోదా? నువ్వు డిస్కరేజ్ అవ్వవా? ఆ పిల్లగాడు అన్నాడు, కాను. ఎట్లా కావు? ఆయన అన్నాడు, నేను అమ్మాల్సింది ఎంతమందికి? 100 మందికి. నా ఫోకస్ ఆ 100 మంది. మిమ్మల్ని నమ్మాలి. Yes or no? కరెక్టే, ఈ వ్యక్తి దగ్గర ఉంటే మనకేం ఇబ్బంది లేదు, ఫ్యూచర్లో ఏమన్నా కావాలంటే హెల్ప్ చేస్తారు, questions solve, I mean answers ఇస్తాడు, ఇబ్బంది ఏం లేదు. సో మన కంపెనీ మీద ఉండాలి, మన ప్రొడక్ట్ మీద నమ్మకం ఉండాలి, మన మీద అవతల వాళ్ళకి నమ్మకం ఉండాలి. ఇవన్నీ జరగాలంటే ఫస్ట్ మన మీద మనకి నమ్మకం ఉండాలి. నేను ఆ కొండ ఎక్కగలను, ఎస్ నేను ఫ్లైట్ ఎక్కి లండన్ పోగలను, అందరూ పోగలం, కానీ మన డబ్బులతో కాదు, ఎస్బీఐ డబ్బులతో నేను వెళ్ళగలను. ఆ నమ్మకం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అంటే ఒక సాలిడ్ గోల్ మనం పెట్టుకోగలగచ్చు. మీకు ఎంత టైం ఉందో, నెక్స్ట్ 1 మంత్ 2 మంత్స్ ఎంతో టైం ఉంది, 2-3 మంత్స్ టైంలో ఏదేమైనా సరే ఈ గోల్ మనం రీచ్ అవ్వాలి అని దృఢ సంకల్పం పెట్టుకుంటే ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఇది చూడండి.